ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు రామలక్ష్మణులు లేని సమయము చూచుకొని రావణుడు యతివేషంలో సీతాదేవి కడకు వచ్చుటనే ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. సీతాదేవి యొక్క పరుష వచనములకు లక్ష్మణుడు మిగులు కలత చెందెను. సీతను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళుటకు కాళ్ళు ఆడకున్నను అన్నను త్వరగా చేరుటకై వెంటనే అతడు ఆశ్రమం విడిచి బయలుదేరెను. తగిన అవకాశం కొరకు ఎదురుచూస్తున్న దశగ్రీవుడు రావణుడు లక్ష్మణుడు అటు వెళ్ళుట గమనించి వెంటనే సన్యాసి వేషంలో సీతాదేవి సమక్షమున నిలిచెను. వైదేహి సమీపమునకు యతిరూపమున వచ్చిన రావణుడు మృదువైన కాషాయ వస్త్రములను ధరించి ఉండెను. శిఖను, ఛత్రమును, పాదుకలను కలిగియుండెను. ఎడమ భుజమున దండమును, కుడి చేతిలో కమండలువు ధరించియుండెను. సూర్య చంద్రులు లేని సంధ్యాకాలమునందు పెనుచీకటి వలె రామలక్ష్మణులు లేని ఆశ్రమమున ఆ అతి బలుడు రావణుడు సీతాదేవిని సమీపించెను. క్రూరుడైన రావణుడు పతివ్రతా శిరోమణి అమాయకురాలు అయిన ఆ రామపత్నిని చంద్రుడు లేని రోహిణిని క్రూర గ్రహము వలె చూచెను. క్రూరుడు పాపకృత్యములను వనర్చువాడైన రావణుని చూచి దండకారణ్యమునందలి వృక్షముల కదలికలు ఆగిపోయెను. వాయువు ప్రసరించుట మానెను. పరవలు త్రొక్కుచు ప్రవహించేటి గోదావరి నది ఎర్రబారిన కనులతో వీక్షించుచున్న రావణుని గమనించి నెమ్మదిగా అంటే వేగమును తగ్గించి ప్రవహింపసాగెను. ఇక్కడ రాముడు చిక్కుల పాలగు సమయం కొరకు ఎదురుచూచుచున్న దశగ్రీవుడైన రావణుడు అదను చూచుకొని భిక్షకుని రూపంలో వైదేహి కడకు వచ్చెను. పతి ధ్యాసలోనే మునిగియున్న సీతాదేవి కడకు దుర్జనుడైన రావణుడు సాధుపురుషుని రూపంలో శనిగ్రహము చిత్తా నక్షత్రము వలె సమీపించెను. గడ్డి పరకలచే కప్పబడిన కూపము వలె సత్పురుషుని రూపంలో ఆవృతుడైన రావణుడు ఉత్తమురాలు రాముని ధర్మపత్ని అయిన వైదేహిని చూచి అచట నిలిచెను. సీతాదేవి అందమైన పలువరుస, చక్కని పెదవులు గలది, నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలది, తామర రేకులు వంటి కన్నులు గలది, పట్టు పీతాంబరమును ధరించి ఉన్నది. రాముని యొక్క ఆర్తస్వరమును విన్నది మొదలు దిగులుతో కన్నీరు పెట్టుచున్నది. అట్టి వైదేహి పర్ణశాలయందు కూర్చొని ఉండగా ఆ రాక్షసుడు దురాలోచన పరుడై ఆమెకు మరికొంత దగ్గర అగునట్లుగా అడుగిడెను.
యతివేషమునకు తగినట్లుగా వేద మంత్రములను పఠించుచు అతడికి వచ్చిన రావణుడు ఆ నిర్జన ప్రదేశమున ఆమెను చూసి కామపరవశుడై ఆమెతో సవినయముగా ఇట్లు అనెను. తను శోభలచే పద్మములను ధరింపని లక్ష్మీదేవి వలె ఒప్పుచు లోకోత్తర సౌందర్యవతి అయిన ఆ సీతాదేవితో ఆమెను ప్రశంసించుచు రావణుడిట్లు అనెను. పట్టు పీతాంబరమును ధరించి బంగారు బొమ్మవలె విలసిల్లుచున్న ఓ వనిత, నీవెవరు? నీ ముఖము, నేత్రములు, కరములు, పాదములు కమల శోభలను వెలార్చుచుండుటచే నీవు పద్మలత వలె విరాజిల్లుచున్నావు. ఓ ఇందువదన, ఒప్పుల కుప్ప, నీవు పార్వతివా, కీర్తివా, శుభ స్వరూపురాలవైన లక్ష్మివా, అప్సరసవా, ఐశ్వర్య రూపిణివా, స్వతంత్రురాలవైన రతీదేవివా, ఎవరు నీవు? ఓ శుభాంగి, నీ దంతములు పలువరుస హెచ్చు తగ్గులు లేక మొనదేలి తెల్లని కాంతులను విరజిమ్ముచు నునుపుగా నున్నవి. నీ నేత్రములు విశాలములు, స్వచ్ఛములు, కనుగొనలయందు ఎరుపెక్కి నల్లని కనీనికలు కలిగియున్నవి. జగనము విశాలమైనది, ఊరువులు ఏనుగు తొండముల వలె బలిష్టములైనవి. నీ పయోధరములు ఉన్నతములై గుండ్రముగా ఉన్నవి. అవి దగ్గరగా చేరి కొంచెముగా కదులుచున్నవి. పరిపుష్టములై ఎత్తుగా ఉన్నవి. తాళ ఫలముల వలె నునుపుదేలి ఆకర్షణీయముగా ఉన్నవి. మేలైన మణుల హారములతో శోభిల్లుచున్నవి. ఓ విలాసిని, నీ చిరునవ్వు కమనీయము, నీ పలువరుసలు అద్భుతములు, నీ కనుల అందచందములు అపూర్వములు. ఓ కాంత, వేగముగా ప్రవహించేడి నదీ జలములు దరులను ఉరయునట్లు నీవు నా మనస్సును హరించుచున్నావు. అందమైన కురులు గల ఓ తరుణి, నీ నడుము పిడికిట పట్టదగినంత సన్నగా ఉన్నది. దివ్య భామినులు గాని, గంధర్వ కాంతలు గాని, యక్ష కన్యలు గాని, కిన్నెర యువతులు గాని నీ అందచందముల ముందు దిగదుడిపే. ఇట్టి సౌందర్య రాశైన నారీరత్నమును నేను ఇంతవరకు ఈ భూమండలమున చూచి ఎరుగను. లోకోత్తరమైన నీ లావణ్యము, సౌకుమార్యము, యౌవనము, ఈ వనమున ఏకాంత వాసము ఇవన్నీయు నన్ను పిచ్చివానిగా చేయుచున్నవి. ఓ తరుణి, భయంకరులు కామరూపులైన రాక్షసులు నివసించేటి ప్రదేశమిది. కనుక ఇట్టి ఘోర అరణ్యమున నీవు నివసింపదగదు. నీవు భవనమునకు మరలుము, నీకు శుభమవుగాక. చక్కని ప్రాసాదములు, సువాసనలు వెదజల్లేడి పుష్పములతో సుసంపన్నములైన అందమైన ఉద్యానవనములు నీవు నివసింపదగినవి. అందమైన చూపులు గల ఓ శుభాంగి, మేలైన హారములు, షడ్రసోపేతమైన భోజనము, అమూల్యమైన వస్త్రములు నీవు అనుభవింపదగినవి.
సర్వశ్రేష్ఠుడైన వరుడే నిన్ను భార్యగా పొందుటకు అర్హుడు. ఓ వరానన, సర్వాంగ సుందరి, ఎవరు నీవు? రుద్రులకు, మరుత్తులకు, వసువులకు, ఆదిత్యులకు సంబంధించిన దేవతామూర్తివని నాకు తోచుచున్నది. ఇది భయంకరులైన రాక్షసులకు నివాసము. అందువలన గంధర్వులు, దేవతలు, కిన్నరులు మొదలగు వారెవ్వరూ ఇచ్చట సంచరింపరు. మరి ఇచ్చటికి నీవెట్లు వచ్చితివి? ఈ అరణ్యమున వానరములు, సింహములు, చిరుతపులులు మొదలగు క్రూర జంతువులు, అట్లే ఎలుగుబంట్లు, మృగములను భక్షించేడి పెద్ద పులులు, రాబందులు సంచరించుచుండును. వాటికి నీవు భయపడుటలేదా? ఓ వరానన, బలిష్టములై భయమును గొలిపేడి మదపు టేనుగులు ఈ మహా అరణ్యమును తిరుగుచుండును. ఒంటరిగానున్న నీకు వాటి వలన భయము కలుగుటలేదా? ఓ కళ్యాణి, నీ పేరేమి? నీవు ఎవ్వరిదానవు? ఏ ప్రదేశం నుండి వచ్చితివి? రాక్షసులు నివసించేడి ఘోరమైన ఈ దండకారణ్యమున నీవు ఒంటరిగా సంచరించుటకు కారణమేమి? దురాలోచనాపరుడైన రావణుడు వైదేహినిట్లు ప్రశంసించెను. యతివేషమున వచ్చిన రావణుని చూచి ఆమె వివిధములగు అతిథి మర్యాదలతో పూజించెను. సీతాదేవి ముందుగా ఆయనను ఆసనముపై కూర్చుండజేసి అర్ఘ్య పాద్యాదులతో సత్కరించెను. అనంతరము సాధువేషమునున్న అతనికి పక్వాన్నములు సిద్ధముగా నున్నట్లు తెలిపెను. కమండలవు కాషాయ వస్త్రములు ధరించి యతివేషంలో వచ్చిన అతనిని మైథిలి తేరిపారజూచెను. అతడు లోలోన సీతాదేవిని అపహరింపవలెననే దుర్బుద్ధి కలిగియేయుండెను. కాని అతిథిగా వచ్చిన అతడు సాధువేషముల ఉన్నందున ఆమె అతనిని అనుమానించుటకు వీలు లేకుండెను. కనుక అతనిని ఆతిథ్యమునకు ఆహ్వానించెను. ఓ బ్రాహ్మణుడా, ఈ ఆసనమును అలంకరింపుము, ఈ అర్ఘ్యపాద్యములను స్వీకరింపుము. వన్యములైన కంద మూల ఫలాదులు నీ కొరకై సిద్ధముగా ఉన్నవి, సావధానముగా భుజింపుము. నిండు మనస్సుతో మృదువుగా ఆతిథ్యమునకు ఆహ్వానించుచున్న ఆ రామపత్నిని రావణుడు చూచెను. బలవంతముగా ఆమెను అపహరించి తన మృత్యువును కొని తెచ్చుకొనుటకు అతడు మనస్సులో నిశ్చయించుకొనెను. అప్పుడు సీతాదేవి వేటకై వెళ్ళిన స్ఫురద్రూపియగు తన పతి లక్ష్మణునితో కూడి ఎప్పుడు వచ్చునాయని ఎదురుచూచుచుండెను. అట్లు వారు వెళ్ళిన దిక్కునకే చూచుచున్న ఆమెకు మహా అరణ్యమే కనబడెను గాని రామ లక్ష్మణుల అలికిడియే తెలియకుండెను. సీతాదేవిని అపహరింపదలిచి సన్యాసి వేషంలో వచ్చిన రావణుని ప్రశ్నలకు సమాధానముగా ఆ రామపత్ని తనను గూర్చిట్లు చెప్పవడంగెను.
ఈ వచ్చినవాడు బ్రాహ్మణుడు, పైగా అతిథి, ఆయనకు ప్రత్యుత్తరమియ్యనిచో శపించియో ఏమో అని క్షణకాలము ఆలోచించి సీతాదేవి ఇట్లు నుడివెను. బ్రాహ్మణోత్తమ, నీకు మేలవుగాక. మిథిలానగర ప్రభువైన మహాత్ముడగు జనక మహారాజు యొక్క కుమార్తెను నేను. నా పేరు సీత, శ్రీరాముని భార్యను. నా వివాహ అనంతరము ఇక్ష్వాకు వంశజుల రాజధాని అయిన అయోధ్యలో ఏ లోటు లేకుండా మనుష్యులకు సహజములైన వివిధ సుఖభోగములను అనుభవించుచు 12 సంవత్సరములు గడిపి తిని. 13వ సంవత్సరమున దశరథ మహారాజు శ్రీరాముని యువరాజి పట్టాభిషిక్తుని గావించుటకై ముఖ్య సచివులతో మంత్రాలోచన చేసెను. శ్రీరాముని పట్టాభిషేక సన్నాహములు జరుగుచూ ఉండగా మా అత్తగారైన కైకేయి తన భర్త అయిన దశరథ మహారాజును వరములు అడిగెను. ఆ కైకేయి లోగడ తన భర్తకు తాను నర్చిన ఉపకారమును అందులకు ప్రతిఫలముగా నాడు అతడిచ్చేదన్న వరములను జ్ఞప్తికి తెచ్చెను. సత్యసంధుడైన మహారాజు ఆ వరములను తప్పక ఇచ్చెదను అని శపథము చేసెను. అప్పుడు ఆమె శ్రీరాముని వనములకు పంపుము, నా కుమారుడైన భరతునకు పట్టాభిషేకము జరిపింపుమని మామగారిని 2 వరములను కోరెను. శ్రీరాముడు పట్టాభిషిక్తుడైనచో నేడు అన్నపానములను ముట్టను, నిద్రింపను, ఏదో ఒక విధముగా నా ప్రాణములను త్యజింతును అని పలికెను. అప్పుడు ఉదారుడైన మామగారు ఆవరములకు మారుగా అమూల్యములైన రత్నాభరణాదులను కోరుకొనుమని అభ్యర్థించెను. అందులకు ఆమె సమ్మతించలేదు. మిగులు పరాక్రమశాలియగు నా భర్త యొక్క అప్పటి వయస్సు 25 సంవత్సరములు, నా వయస్సు 18 సంవత్సరములు. సద్గుణ సంపన్నుడు, సత్యవచనుడు, పరమ పవిత్రుడు, విశాలములైన నేత్రములు గలవాడు, గొప్ప బాహుబల శోభితుడు, సకల ప్రాణులితమునే కోరేడువాడు అని శ్రీరాముడు ఈ లోకమున వాసిగాంచెను. శ్రీరామునకు తండ్రి అయిన దశరథుడు మహాతేజస్వి, కైకేయిని సంతోషపరచుటకై తహతహ పడుచుండువాడు. అందువలన కైకేయికి ప్రియమును గూర్చుటకై అతడు రాముని పట్టాభిషేకమును ఆపివేసెను. తర్వాతి భాగంలో సీతాదేవి మొత్తము చెప్తుంది తాము ఎందుకు అరణ్యంకి వచ్చావో. అయితే తరువాత ఆ రావణుడు తన యొక్క నిజస్వరూపాన్ని చూపెట్టి సీతను తనతో రమ్మని అంటాడు. అప్పుడు సీత తన రాముని ముందు నీవు కొరగానివని వర్ణిస్తుంది. ఆ సందర్భాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.